నమస్తే అండి, welcome to our channel. Nenu mi Manikantato. అందరూ బాగున్నారని, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ చెప్పు నాన్న.
హాయ్ అందరికి.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కామెంట్స్ గురించి అండి. కామెంట్ గురించి ఒక అతను పెట్టాడు, అది నేను తర్వాత చెప్తాను. అసలు ఈ యూట్యూబ్ జర్నీ ఎందుకు చేశాను అనేది నేను మీకైతే ఇప్పుడు చెప్తాను, అతనిది తర్వాత చెప్తాను. ఏంటంటే యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశానంటే నేను మణికంఠ లాంటి పిల్లలకి యూజ్ అవుతుందని. ఎందుకు యూజ్ అవుతుందని ఊకే అంటున్నానంటే మణికంఠది క్యాంప్లో పేరు ఉంటుందండి. ప్రతి ఇయరు ప్రతి 6 మంత్స్కి ఒకసారి క్యాంప్ అనేది ఉంటుంది. అక్కడ ఆ క్యాంప్లో ఫిజియోథెరపీ చేస్తారు, ప్లస్ వీళ్ళకు క్యాంపు తరపున ఎక్సర్సైజ్కి సంబంధించిన ఇస్తారు, వీల్ చైర్, ట్రై వీల్స్ అన్నీ ఉంటాయండి. అందులో పేరు వచ్చినప్పుడు మేము వెళ్ళే వాళ్ళము. అట్లా నాకు అక్కడ మనుషులను చూడగానే, పిల్లల్ని చూడగానే అనిపించేది. నేను అడిగేది, అన్న ఎందుకు ఎక్సర్సైజ్ చేపియట్లేరా అన్న అంటే, ఇంత పెద్దగా పిల్లల్ని కూడా సంకలేసుకొని వచ్చి భుజాల మీద వేసుకొని వస్తే అన్న ఎందుకు చేయించట్లేరా అన్న అనేదాన్ని, కాళ్ళు చేతులు వంకరపోతే. అయితే వాళ్ళు అనేవాళ్ళు, మేము సంవత్సరం 6 నెలలు చేయించినాం రా బుజ్జి, ఇంకా రావట్లేదు, మేము పొలం పనికి పోయేటోళ్ళం అట్లా అనేవాళ్ళు. అది ఎంత చేయించినా రావట్లే అని అంటే, వస్తుంది అన్న, ఒక్కతోటి చూడాలి వస్తుంది అన్న నేను అనేదాన్ని. ఏడమ్మా రావట్లేదు అని అనేవాళ్ళు. అట్లా నేను ఇంటికి వచ్చి ఒక వారం రోజులు బాధపడడం, ఏడవడం అట్లా జరుగుతుండేది. అట్లా అట్లా అయిపోయిందండి. అయిపోయాక నేనేమనుకున్నా అంటే, ఇంకా లాస్ట్ క్యాంప్లో ఒక పెద్ద అబ్బాయిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చినాక ఇంత పెద్ద అసలు ప్రపంచ తెలియనియాలి ప్రపంచానికి, ఈ ఫిజియోథెరపీ గురించి ఎవరికి తెలియదు, తెలియాలి అని అనేది ఒకటి పెట్టుకున్నా అండి నేను. అట్లా నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను మా సార్కి చెప్పా. చెప్తే మా సార్ ఏమన్నాడు, పెడతావా రాధిక అని అన్నాడు. అంటే పెడతా, నలుగురికి తెలవాలి అని అన్నాను. నేను ఏది ఆశించలేదండి, అమౌంట్ కోసమో కాదు, నేను సింపతి కోసమో కాదు, ఓన్లీ ఇట్లాంటి పిల్లగాళ్ళని రూమ్లో ఉంచుతాము, బయట ప్రపంచం అనేది తెలియదు, నాలుగు గోడల మధ్యలో ఉంటారు, వీళ్ళకు బయటికి పోవాలి, ఆడుకోవాలి, అటు తిరగాలి ఇటు తిరగాలి, తోటి పిల్లలతో ఉండాలి అని అనేది ఆలోచన వస్తుంది అందరికీ. అంటే కొంతమందికి మనం చెప్పేది అర్థమవుతుంటది, కొంతమందికి మనం చెప్పింది అర్థం కాదు.
కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా ఉంటారు వీళ్ళు. అయితే మణికంఠకి ఏంటంటే అంత మంచి వాళ్ళకున్నంతదే ఉంది, ఓన్లీ నడవడం ఒకటే లేదండి, మొత్తం ఓకే. ఓన్లీ మన బ్రెయినే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొత్త వాళ్ళు ఎవరైనా వింటే మొత్తం మనలాగానే బ్రెయిన్, ఒక నడవడం ఒకటే లేదండి. బ్రెయిన్ డాక్టర్ అన్నాడు, న్యూరో డాక్టర్ గారు, మీరు మంచి స్కూల్కే, మనం మంచి వాళ్ళు ఏ స్కూల్కి వెళ్తారో ఆ స్కూల్కే పంపించాలి ఆయన. అంటే నేను 10 ఇయర్స్కి మంచి వాళ్ళు ఏ స్కూల్కి, వాళ్ళ స్కూల్కి పోతే మళ్ళీ బ్రెయిన్ అనేది దెబ్బతింటుంది అని అంటే ఆ స్కూల్కి పంపించలే, 10 ఇయర్స్కి పంపించానండి అంతే. ఆ క్యాంప్లో చూసే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టా, ఏదో డబ్బులకు ఆశించి అయితే నేను ఇప్పుడు నెలగా అది 1 ఇయర్ నుంచి చేపిస్తున్నా నేను ఫిజియోథెరపీ. పెట్టేదాన్ని అయితే అప్పుడే పెట్టేదాన్ని, 2004, 5, 6లోనే పెట్టేదాన్ని. ఇప్పటిదాకా నేను వెయిటింగ్ చేసేదాన్ని కాదు. మా ఆయన రెక్కలు చల్లగా ఉన్న రోజులు మేము చల్లగా ఉంటాం. మాకు ఇటు అటు ఆస్తి ఏం లేదు, మేము మధ్యతరగతి వాళ్ళం. మా సార్ సంపాదిస్తేనే, మా సార్ ఒక 5 రోజులు షాపుకు పోవడానికి అంటే మాకు వెళ్ళే చాలా కష్టంగా ఉంటుంది. మా సార్ ఎంత చేత కాకపోయినా జ్వరం వచ్చినా వెళ్తాడు. అయితే ఇది ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ కోసమే అండి. ఒక అతను కామెంట్ పెట్టాడు, దాని గురించే మాట్లాడుతున్నా, అందుకనే తర్వాత చెప్తానని అన్నాను. మీతో ఎందుకో నా యూట్యూబ్ కుటుంబానికి చెప్పుకోవాలనిపించిందండి. మీరందరినీ మీ సొంత బిడ్డలాగా చూసుకుంటారు కాబట్టి, మణికంఠ అంటే చాలా ఇష్టం కాబట్టి మణికంఠ వీడియో చూడకపోతే మేము ఉండలేమని అంటున్నారు, అందుకనే మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది, అందుకే వీడియో పెడుతున్నానండి. మా సార్ చేయకపోతే మాకు ఇంట్లో కష్టం అవుతుందండి. మా సార్ చేస్తేనే మణికంఠకి ఎక్సర్సైజ్ చేయించుకుంటూ చదివించుకుంటూ, నేను చదివించేది కూడా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో, పెద్ద ప్రైవేట్ స్కూల్లో కాదు. ఎందుకంటే నేను ఈరోజు ఏదైనా ఖర్చు పెట్టాలంటే ఒకటి కొనుక్కోవాలంటే ఇంకొకటి వదులుకుంటా. అది ఎందుకు, నా మణికంఠకి ఏదైనా ఎక్సర్సైజ్ మిషన్ అవసరం ఉంటుంది. నేను ఈరోజు చీర కొనుక్కుంటా 1000 రూపాయలు పెట్టి, ఆ చీర ఏముంది ఓ 4 రోజులు కడతా పక్కకు పడేస్తా అంతవరకే. కానీ నాకు ఎక్సర్సైజ్ ఏదైనా కొనుక్కుంటే నేను నా కొడుక్కి ఇంకా 4-5 నెలలు చేయించుకోవచ్చు, 2-3 సంవత్సరాలు చేయించుకోవచ్చు. అట్లా అట్లా ఉంటుందండి నా మెంటాలిటీ. నేను ఎక్కడికన్నా పోయినా కూడా మా సార్ బయటికి తీసుకుపోతే నేను మనకంటే ఎక్సర్సైజ్ చేసి చూస్తాను కాబట్టి ఎక్కువ షాపింగ్ చేస్తే ఎక్కువ నేను మణికంఠకి ఎక్కువ ఎక్కువ ఎక్సర్సైజ్ చూస్తా కాబట్టి అతను అంటాడు ఇంకదా ఇంకదా అని నన్ను పిలిచాడు. మాకు సంబంధించింది అంటూ మేము ఎప్పటికీ కోరికలు కూడా పెద్దగా ఏం లేవండి. మన వీళ్ళ గురించి ఆలోచించే నేను ఏదైనా తీసుకుంటాను, కొంటాను. యూట్యూబ్ డబ్బుల కోసమే అయితే నేను మా మణికంఠ పుట్టిన సంవత్సరానికే పెడదును, కానీ డబ్బులకు ఆశించలేదు నేను. మా ఇది మణికంఠ లాంటి పిల్లలకు యూజ్ అవుతుంది. వాళ్ళు నాది ఇప్పుడు ఈరోజు ఎన్నో తారీఖు? 27 కదా. సేమ్ ఇదే ఏప్రిల్లో 29కి స్టార్ట్ చేసిన అండి నా జర్నీ. రేపు 29 వస్తే కరెక్ట్గా 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో నాకు 2 నెలలకే మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఏంటంటే పాజిటివ్గా కామెంట్స్ పెట్టడం, బాగా కష్టపడుతున్నారా చెల్లె, మంచిగా చేస్తున్నావు, ఇలానే కష్టపడు, మణికంఠ నడుస్తాడు అని కామెంట్స్ పెట్టడం స్టార్ట్ అయిందండి. అలా నేను మొదలుపెట్టి కంటిన్యూగా చేస్తున్నా. అట్లా పెట్టాక ఒక నెల అయిపోయాక, అక్క నేను మిమ్మల్ని చూసి నేను చెయ్యని దాన్ని కూడా ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసుకుంటున్నా అని పెట్టే వాళ్ళు పెట్టారు ఎక్సర్సైజ్ కామెంట్. అక్క నిన్ను చూసి మాకు ఓపిక వస్తుంది, నిన్ను చూసి మేము చేసుకుంటున్నాము అని పెడుతున్నారు. అయితే నేను రూపాయి ఇవ్వడానికి నా కాడ ఏం లేదండి, నా దగ్గర డబ్బులు ఇవ్వడానికి అయితే ఏం లేదు. నేను చేసేది ఏముంది, ఒక వీడియో చేసి నేను అప్లోడ్ చేసి వేరే పిల్లలకు యూజ్ అవుతున్నా. ఇప్పుడు మణికంఠ వల్ల ఒక 10 మంది చేసుకోగలుగుతున్నారు. మణికంఠకు చేసి ఇంప్రూవ్ వస్తుంటే అయ్యో మా బాబు కూడా నడుస్తాడు కదా, నేను మా బాబు కూడా చేయించుకుంటే వీడి జీవితం ఇక్కడికి ఆగిపోకుండా చేస్తే ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంటదేమో అని ముందుకు వెళ్ళనీయొచ్చు కదా, ఈ అక్క చేస్తే రాంగలేంది నా కొడుకు ఎందుకు రాదా అనే ఆలోచన వాళ్ళకు వస్తుందని నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన అండి.
ఇంకా ముందుగా
అదే మెయిన్ కారణం అయితే అదే. ఎందుకంటే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా 1 ఇయర్ ఆపామండి ఎక్సర్సైజ్. అట్లా మనకంటే కాలు చేతులు దగ్గరికి అయిపోయాయి, డబ్బులు వెళ్ళక.
బిల్ అయిపోయింది.
అయితే ఏమైతుందంటే అప్పుడే పెట్టేదాన్ని, మరి మధ్యలో కూడా మేము ఆపినాము, అప్పుడే పెట్టేవాళ్ళము. కాకపోతే ఏందన్నాడంటే డాక్టరు, మాకు ఎక్సర్సైజ్ వల్లనే, ఏ మెడిసిన్ వల్ల రాదమ్మా, నీ చేతనైన వరకు నువ్వు ఎక్సర్సైజ్ చేయించుకుంటేనే నడుపు వస్తుంది, ఎక్సర్సైజ్ వస్తుంది. అది ఇప్పుడు మనం ఒక పెట్టుకోవాలి టార్గెట్. ఒక 5 సంవత్సరాలు అన్నప్పుడు మనకు సంవత్సరమే రావచ్చు, 2 సంవత్సరాలలోనే రావచ్చు. చాలా మంది ఎక్సర్సైజ్ సార్లతో చేయించాము. కాకపోతే మాకు సతీష్ సారు చేశాకనే మాకు ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ప్లస్ మాకు వరలక్ష్మి మేడం మెడిసిన్ వాడాక మాకు ఇంప్రూవ్మెంట్ వచ్చింది, మాకు మంచిగా అనిపిస్తుంది. నేను చేసుకుంటున్నా, నేను చేసుకొని వీడియో పెడుతున్నా, పెట్టడం వల్ల ఎవరికి ఏ ఇబ్బంది లేదు. అక్క మీరు ఈ వీడియోలు పెట్టడం వల్ల మా బాబుకు చేస్తున్నా, మా అందరి చేస్తున్నాము, మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది అక్క, నువ్వు ఇలానే చేయాలని అంటున్నారు. అయితే మణికంఠ మాలాంటి మధ్యతరగతి వాళ్లకు నడిచి మాలాంటి వాళ్ళని ఒక ఇద్దరు పిల్లల్ని కాపాడినా చాలండి. వాళ్ళ మెడిసిన్కే గాని దేనికే గాని ముందుకు వాడికి ఇప్పుడు అంతా తెలుసు మేము ఎంత కష్టపడుతున్నాం, మేము ఎంత చేస్తున్నాం. మా ఇట్లాంటి పిల్లలకు వాడు ఒక్కరికి ఎక్సర్సైజ్ చేయించినా చాలండి. వాడు ఎదిగినాక నడిచి ఒక స్థాయిలో ఉండి వాడు ఒకరికి హెల్ప్ చేస్తా అంటే మేము వద్దనము. ఇప్పటి నుంచి నేను హెల్పింగ్ నేచర్ అనేది నేర్పిస్తున్నా.
ఒక రోజుకు ఒక 10 రూపాయలు పక్కకేస్తాడు. అదనేది వేరే ఒక తర్వాత నేను చెప్తా, ఇప్పుడేం చెప్పను. ఓకే అండి, ఆ విషయం అయితే నేను తర్వాత చెప్తానండి, తర్వాతనే చెప్తానండి. ఇప్పుడు మెయిన్ పాయింట్కి వస్తున్నా. యూట్యూబ్ జర్నీ ఎందుకు స్టార్ట్ చేసిన అన్నది ఇప్పటి వరకు. ఇప్పుడు మెయిన్ పాయింట్, ఒక అతను మధ్యాహ్నమేనండి నేను ఎక్సర్సైజ్ సార్తో వీడియో పెట్టాను. ప్లీజ్ లావణ్య మేడం గారు, మీరైతే బాబుని పక్కన కూర్చోబెట్టుకొని ఈ కామెంట్స్ గురించి మాట్లాడకండి అని మాత్రం ఫోన్ చేయకండి ప్లీజ్. ఎందుకంటే నేనే ఏందిరా అని అనను మణికంఠని. అయితే ఒక అతను పెట్టాడండి, పిచ్చోనికి ఎక్సర్సైజ్ చేపి, అదే పిచ్చోని తోటి వీడియో కోసము అని అంటున్నాడు. ఇగో వీడియో మొత్తం చూస్తేనేమో మా ఫస్ట్ వీడియోస్ కానించి చూడండి, కొత్త వాళ్ళు చూస్తే. నువ్వు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నావు అనుకో, అన్‌సబ్స్క్రైబ్ చేసేసేయండి. అంతేగాని ఇటువంటి వాళ్ళు ఎందరో పిల్లలు ఉన్నారండి. నేను పిచ్చి పిచ్చి ఏదో డ్యాన్సులు వేసి, తిక్క తిక్క డ్యాన్సులు వేసి నేనేదో యూట్యూబ్ ముందరికి రావాలని పెట్టాలంటే చాలా వీడియోస్ ఉంటాయి, కానీ అంత చిల్లర వీడియోలు నేను పెట్టను. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో ఒకరికి హెల్ప్ కావాలి, నలుగురికి షేర్ యూజ్ కావాలి. నా యూట్యూబ్ ఛానల్, అదే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా కూడా నా వీడియోస్ అనేది ఇంకో నలుగురికి షేర్ అయ్యి అది ఇంకొకరికి ఉపయోగపడేటట్టు ఉండాలి. కానీ చెత్త వీడియోలు చెత్త చెత్త నేను పెట్టను, నాకు అవసరం లేదు కూడా. బాబుతోటి పెట్టినా అంటే అది ఎక్సర్సైజ్ అవసరం, ఇట్లాంటి వాళ్ళకు యూజ్ అవుతుంది. వాళ్ళకు కూడా పక్కకు పడేసిన వాళ్ళు కూడా అయ్యో మన బాబుకు వస్తుంది కదా అని చెయ్యాలనే అవగాహన వస్తుంది. అట్లా అని నేను ఈ వీడియో పెట్టాను. నీ విలువైన సమయాన్ని కేటాయించుకొని నా షార్ట్ వీడియో చూసి ఈ పిచ్చోడు అని అన్నారు కదా, నీకు కాళ్ళు, చేతులు అన్ని మంచిగున్నాయి, కానీ నీ విలువైన సమయాన్ని ఎక్కడ పోగొట్టుకున్నావు తెలుసా? నీ మైండ్ జీరో ఉంది పిచ్చోడా. అందుకనే మా మంచి మణికంఠని పిచ్చోడా అని అన్నావు తెలుసా? ఇంకొకసారి ఇలాంటి కామెంట్ పెట్టినావనుకో, వీని ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు అనుకున్నావు? ఇప్పుడు 2 లక్షలన్నర మంది ఉన్నారు సబ్స్క్రైబర్లు. 2 లక్షలన్నర మందికి ఎక్కువ వ్యూస్ ఉండాల. ఏంటంటే వాళ్ళు కొంతమంది కామెంట్ పెట్టరాని వాళ్ళు కూడా ఉంటారు. కామెంట్ పెట్టరాని వాళ్ళు తెలియక కూడా పెట్టరు. వీడంటే చాలా ఇష్టమైన వాళ్ళు ఉంటారు. వాళ్ళు గనక నిన్ను ఏం చేయాలనో అదే చేస్తారు. ఎందుకంటే నేను చిచ్చోరు వీడియోలు చెయ్యను. నేను ఇప్పుడు ఈమె ఎందుకు చేస్తుంది, డబ్బుల కోసం చేస్తుందా అని ఇంకొకసారి పెట్టమాకండి. ఎందుకంటే అందరిది వేరు యూట్యూబ్ ఛానల్, నాది వేరు. ఎందుకంటే నాది 100%లో 50% ఫిజియోథెరపీ సార్ వాళ్ళు, ఫిజియోథెరపీ సార్ వాళ్ళు డాక్టర్సే ఎక్కువ చూస్తారండి. ఎందుకంటే తెలుసా, నేను ఎక్కువ పరిచయం అయింది నా డాక్టర్స్ తోటి, నా టీచర్స్, మణికంఠ టీచర్స్ బయట ఇంకా చూస్తారు. కాకపోతే ఎక్కువ డాక్టర్స్, ఫిజియోథెరపీ డాక్టర్సే నా వీడియోస్ ఎక్కువ చూస్తారు, బయటి వాళ్ళు తక్కువ. ఎంత చెత్త వెధవలు అయితే పెడతారు తెలుసా. నేను మీతో గొడవ పెట్టుకోవటానికి రావట్లే బ్రదర్. మీరు కూడా మీ విలువైన సమయాన్ని కేటాయించుకున్నారు కాబట్టి మీ ఎంతో విలువైన సమయాన్ని అన్నం తిని కూర్చొని పనికి మంచిగా సెల్లు పట్టుకొని నా వీడియో చూసి కామెంట్ పెట్టే, కాకపోతే ఆ కామెంట్ పెట్టే బదులు చెల్లె నువ్వు బాగా కష్టపడుతున్నావురా, అల్లుడు మంచిగా నడవాలి అని ఆశీర్వదించండి అన్న. ఎందుకు ఈ పిచ్చి కామెంట్లు పెడతారు? తిక్కలోడు పిచ్చోడు అని నీకు ఏ రకంగా అనిపించిండు? వాడు మార్నింగ్ 4:35కి లేస్తాడు, ఎక్సర్సైజ్ చేసుకుంటాడు, స్కూల్కు వెళ్ళి వస్తాడు, మళ్ళీ సార్ వస్తే ఎక్సర్సైజ్ చేసుకుంటాడు. అంత ఓకే ఉందన్నా. నువ్వు తిని కూర్చొని ఉత్త ఫోన్ ఒత్తుకొని పెడుతున్నారన్న మీరు. ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇదే లాస్ట్. మళ్ళీ ఇంకొకరు ఎవరైనా కొత్త వాళ్ళు పెట్టేది ఉంటే ఛానల్ మొత్తం చూడండి, చూసాకనే పెట్టండి. మీ సారు కష్టపడడా, మీ సారు కష్టపడేది లేదా? యూట్యూబ్ డబ్బులు అంటే యూట్యూబ్ డబ్బులు ఏమంటే పువ్వు పెడతాయండి మనకి? యూట్యూబ్ డబ్బుల కోసమా? నా వల్ల ఇంకొక నలుగురికి ఉపయోగపడితే చాలు తెలుసా. ఇట్లాంటి పిల్లల్ని మంచి స్థాయిలో చూడాలనేదే నా కోరిక. ఈ రోజుకి చూస్తున్నా, ఒకళ్ళిద్దరిని చూస్తున్నా, రేపటి రోజున కూడా చూడాలని నా కోరిక. మణికంఠ నడవాలి, వాడు ఒక స్థాయిలో ఉండాలి. మాలాంటి బాధలు మాత్రం ఏ తల్లి కన్న తల్లులు పడకూడదని. అన్న నీకు కూడా ఒక తల్లి కడుపున పుట్టినోనివైతే, ఒక తోడబుట్టిన తోడు ఉంటే మమ్మల్ని ఇట్లా అనవు తెలుసా. మంచి కామెంట్లు పెడతారు. ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురికి కూడా చెప్తున్నా, ఇంకా ఎవరన్నా కొత్త వాళ్ళు పెట్టాలని అంటే పెట్టమాకండి, మా ఛానల్ చూడమాకండి, వేరే వాళ్ళు చూస్తారు. మేము నచ్చిన వాళ్ళే మా ఛానల్ చూస్తారు. 2.5 లక్షల మంది ఉన్నారు మాకు చూసేవాళ్ళు. డాక్టర్సే ఎక్కువ ఉన్నారండి మాకు, డాక్టర్స్ ఫిజియోథెరపీ డాక్టర్సే ఎక్కువ ఉన్నారు. మీరేం పెట్టనవసరం లేదు మా కామెంట్, మీ విలువైన సమయాన్ని కేటాయించుకొని
వృధా చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
తెలుసా. వాడికి ఉంది తెలివి.
మీ విలువైన సమయం
ఏంటంటే నా సమయాన్ని కేటాయించి నేను ఎందుకు చెప్తున్నా అంటే వానికి తెలివి లేదని అనుకోకండి. వాడిని కూడా మీలాంటి పిచ్చోళ్ళ ముందల ఒక స్థాయిలో నిలబెట్టి నడిపియాలనేదే నేను ఒకటి ధ్యేయం పెట్టుకున్నా తెలుసా. నీలాంటి పిచ్చోళ్ళు నా ముఖం ముందర కూడా అన్నారు. అందుకనే అట్లాంటి పిచ్చి వెధవ మాటలు మాట్లాడేటోళ్ళ ముందరనే ఇట్లా నేను నడిపించి నిరూపించాలి అని పెట్టుకున్నా తెలుసా.
ఇగో ఎంత విలువైన పెద్ద పెద్ద గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళే మణికంఠతోటి ఫోన్ చేసి మాట్లాడతారు ఎంతో ప్రేమతో. నీ విలువైన సమయాన్ని మాత్రం మాకు కేటాయించకు నాయన, నీ విలువ నీకాన్నే ఉంచుకో. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు పెడితే మాత్రం మా ఛానల్ చూడాలనుకునే వాళ్ళు చూడండి, లేకపోతే ఊకోండి, అంతవరకే. కానీ పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టి పిచ్చి లేపమాకండి. పిచ్చి మీరు లేపినా నాకు లేవదు, ఎందుకంటే నా ఇన్నేళ్ళ సీనియారిటీలో నేను ఓ మీ ఇంటోళ్ళని ఇగో ఇంతమందిని చూసిన నేను, ఇంతమందిని తెలుసా. ఇంకొకసారి మణికంఠ ఛానల్ చూడాలంటే, మణికంఠ ఛానల్ చూడాలంటే మణికంఠ ఒక నలుగురికి హెల్ప్ అవుతుండు. ఆయన ఛానల్కి పోతే నడవాలి అల్లుడు, ఇంగో మణికంఠ నడువు, మా అల్లుడు నడుస్తాడు అని నన్ను పెట్టేవాళ్ళు, మా మణి బంగారం నడుస్తాడు, మా మణి మనవడు నడుస్తాడు అని పెట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నీకు అక్షంతలు మాత్రం చాలానే పడతాయి. నువ్వే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు, అక్షంతలు బాగానే పడతాయి, జాగ్రత్త. ఏమనుకుంటున్నారు వాళ్ళు?
పోలీస్.
ఊకోరు వాళ్ళు, కొడతారు. ఇప్పుడు నా కామెంట్, ప్రతి ఒక్క కామెంట్ మా సార్ వాళ్ళ ఫ్రెండ్ పోలీసే, మా ఈ చూసేది కూడా మొత్తం మా సెల్లు చూస్తాడు అన్నయ్య. మొత్తం ఫిజియోథెరపీ దగ్గరికే కానీ ఎక్కడికే కానీ అన్నయ్య మంచిగా ఎంకరేజ్ చేస్తాడు, అన్నయ్య చూస్తాడు. అనవసరంగా మీరు నా ఎందుకండి మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకండి. ఓకే అండి, బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టమాకండి. మీకేమైనా చేతనైతే హెల్ప్ చేస్తా, ఇగో ఇట్లాంటి పిల్లలకి హెల్ప్ చేయండి, ఒక లైక్ కొట్టండి. ఇగో మళ్ళీ ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నా అండి, పిచ్చి పిచ్చి వీడియోస్ కాకుండా మంచిగా ఇట్లాంటి వాళ్ళకు ఒక లైక్ ఒక కామెంట్ పెడితే ఇంకా హ్యాపీనెస్ వస్తుంది, చెయ్యాలనేది వస్తుంది, వీళ్ళకు ఎనర్జీ వస్తుంది.
ఎనర్జీ వస్తుంది.
కొంచెం కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి వాళ్ళకి ఎక్కడికి పోదండి, కష్టజీవులు కాబట్టి వీళ్ళు మంచిగా మీరు ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుంది. ఇంకొకసారి ఎవరైనా సరే బ్యాడ్ కామెంట్ పెట్టడానికి చేయకండి, ఎందుకంటే ఏంది రా అని కూడా మేము ఎవ్వరము అనము మణికంఠని. మణికంఠ ఫ్యాన్స్ కూడా మనులు మను బంగారము అని ఎట్లా చేసినా కూడా మణికంఠని చాలా ఎంకరేజ్మెంట్ చేస్తారు. అందుకనే కొత్త వాళ్ళు కనుక ఇంకొవరైనా బ్యాడ్ కామెంట్ పెట్టాలనుకునే వాళ్ళు ఫస్ట్ మా వీడియోలు మొత్తం చూడండి, చూశాకనే కామెంట్ పెట్టండి. ఓకే అండి, మాకైతే చాలా సపోర్ట్ ఉంది మా డాక్టర్ మేడం, మా ఫిజియోథెరపీ సార్ వాళ్ళది. ఇంకొకసారి పెట్టకండి మీ విలువైన సమయాన్ని మాకు మాత్రం ఎవరో పిచ్చోళ్ళకి కేటాయించుకోండి, మాకు కేటాయించకండి. మీరు పిచ్చి వాళ్ళు కాబట్టి మీకే కేటాయించుకోండి, మాకు కేటాయించకరి. ఎందుకంటే ఆ పిచ్చి కామెంట్స్ కూడా నేను పట్టించుకోకపోదును, కానీ నిన్ను చూసి ఇంకో వెధవ పెడతాడు. అందుకనే అట్లా పెట్టొద్దనే మణికంఠని ఇంకోసారి మాత్రం అట్లా అంటే మాత్రం అసలు ఊరుకునే లేదు. పిచ్చోడు అనేది ఏంది, మనకి మోకానికి ఉన్నంత అందం ఉందో లేదో నీకు.
అంతేనా మణికంఠ?
అంతే.
చెప్పు, ఏం చెప్తావో చెప్పు వాళ్ళకి.
నేను పిచ్చోన్నే అండి, నా కాళ్ళు లేవు, నాకు మంచి లేదు. మీకైతే కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదండి. పేరు ఉండొచ్చు. నేను
లేదు, బ్రెయిన్ జీరో అంటుండు మణికంఠ. మీకు కాళ్ళు చేతులు అన్ని చక్కగా ఉన్నాయి కానీ బ్రెయిన్ జీరో.
బ్రెయిన్ ఉండొచ్చు అండి. ఆ పెయింట్ తాగి తిండి పెడితే మా వరకు సపోర్ట్ బాగుంటుంది.
బ్రెయిన్ లో పెండ ఉంది అందుకని అంటుర్రా మణికంఠ?
అట్లా ఇంకోసారి బ్యాడ్ కామెంట్ పెట్టు, పోలీస్ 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 ఇక్కడ తిరుగుతుంది.
ఆ కామెంట్లు మొత్తం సైబర్ వాళ్ళకు ఇచ్చి కంప్లైంట్ ఇస్తాం మేమైతే, ఫస్టే చెప్తున్నా.
పోలీస్ టీం వాళ్ళు తిరుగుతుంది.
ఓకేనా?
పోలీస్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇక మీకు ఎందుకు చెప్తున్నా అంటే నా యూట్యూబ్ ఫ్యామిలీకి మీరే అతనికి బుద్ధి చెప్పండి. నాకంటూ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాక నాకు మైండ్ ఫ్రెష్ అయింది. నాకు చాలా మంది బంధువులు అయ్యారు, చాలా మంది చుట్టాలు అయ్యారు, చాలా మంది అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అందరు అయ్యారండి. మీరే వాళ్ళ సంగతి చూసుకోండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇంకోసారి చెప్తున్నాను, బ్యాడ్ కామెంట్ పెట్టద్దని. ఇంకోసారి పెడితే మాత్రం పోలీస్ మొత్తం ఇక్కడ తిరుగుతుంది.
లైక్ చేయమంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. మంచిగా పెట్టే తోలికే ఏమైనా ఏమని, చెడుగా పెట్టే తోలికే ఈ వార్నింగ్ అండి.
ఇది ఓన్లీ చెడు కామెంట్లు పెట్టే వాళ్ళకే ఈ మేము మాట్లాడిందండి.
ఈ వార్నింగ్.
ఎందుకంటే మధ్యాహ్నం పెట్టిరు, అంతకుముందు 2 రోజుల ముందు పెట్టారు. ఈ బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి, మంచి కామెంట్లు పెట్టే వాళ్ళకి ఇంకా ఇంకా మాకు ఎంకరేజ్మెంట్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ వల్లనే మణికంఠ అయితే నడుస్తాడు. ఓకే, thank you అండి.